Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా గైస్? అండ్ ఇది వచ్చేసి Mehdipatnam near by flyover guys. And పావురాలు చూస్తున్నానుగా, చాలా ఉన్నాయండి. నాకైతే బాగా నచ్చింది. అండ్ దానిలో కోసం వాటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది పబ్లిక్. అండ్ సో నైస్ చూడండి. అండ్ ఈ పావురాలు అయితే చాలా దగ్గర నుంచి, మనం దగ్గరున్నా సరే ఎగిరిపోవట్లేదు. సో నాకైతే మస్తు అనిపించింది. మన చిన్నపిల్లలు ఉంటే మాత్రం తీసుకొని వెళ్ళి మస్తు ఎంజాయ్ చేస్తారు. నాకు చిన్న పాపలు, చిన్న బాబులు కానీ ఉంటే తీసుకెళ్ళడం, వెళ్ళి చూపెట్టడం. బట్ రోడ్ అయితే అటు ఇటు ఉంది, కొద్దిగా జాగ్రత్తగా చూసి పావురాలను చూపించడం మంచిదని నేను అనుకుంటున్నాను. బట్ చాలా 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 హ్యాపీగా ఉంది. బట్ నాకేమనిపించింది అంటే కొద్దిగా ఫుడ్ తీసుకెళ్ళింటే బాగుండు అనిపించింది. బట్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి నేను దానికి గింజలు అవి ఇవి తీసుకెళ్ళలేదు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళా, నేను చూసా. బట్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాని గురించి బియ్యం నూకలు కానీ, లేదంటే దానికి సపరేటు గింజలు ఉంటాయి. ఒక 30-40 రూపీస్ ఇస్తే ఒక కవర్ ఇస్తాడు. అవి తీసుకొని వెళ్ళి దాంట్లోకి వేసి అది గిట్లా మళ్ళీ వీడియో పెడతాను చూడండి. ఓకేనా గైస్? అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన ఊర్లో ఉన్న పావురాలకి దీనిలోకి తేడా ఏంటంటే, మన ఊర్లో ఉన్న పావురాలు మనకు అసలే దొరకవు. ఇవి ఎందుకంటే దొరుకుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు అలవాటు అయిపోయినాయి. హైదరాబాద్లో ప్రతి ఒక్కరూ ఇళ్ళ పైన కవర్లలో గింజలు వేయడం వల్ల అన్నీ దగ్గరికి రావడం జరుగుతుంది. సో అందుకని ఇవి అలవాటు అయిపోయినాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళట్లేదు. ఫుల్ ఉన్నాయి, చాలా ఫుల్ ఉన్నాయి. ఎంత అంటే బాబా బాబా ఒక నాకు తెలిసి 500 అబౌవ్ 1000 మేబీ. ఓకేనా గైస్? చూడండి నేను ఎంత దగ్గరగా ఉన్నాను. దగ్గర ఉండి కూడా సెల్ఫీతో వీడియో తీస్తున్నాను, అంటే చేతితోనే సెల్ఫీ వీడియో తీసుకుంటున్నాను. బట్ అది ఎక్కడ వెళ్ళట్లేదు చూడండి. అదే మన ఊరు పావురాలు అయితే దగ్గరికి వెళ్ళే వరకు జుమ్మని వెళ్ళిపోతుంది, కానీ వెళ్ళట్లేదు. సో నాకు అనిపించింది, ఏదైనా సరే ప్రేమతో చూసుకుంటే ఖచ్చితంగా మన దగ్గరనే ఉంటాయి అనిపించింది. ఊర్లో పావురాలైనా సరే రెగ్యులర్గా మనం గింజలు లేదంటే దానికి తగిన ఆహారం వేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకు అలవాటు అవుతాయి, మన దగ్గరకు వస్తాయని అనిపిస్తుంది గైస్. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి మెహదీపట్నము, మన మెహదీపట్నం బస్ స్టాండ్కి దగ్గర ఫ్లైఓవర్ కింద ఉందండి. ఎవరైనా కావాలంటే ఒకసారి వెళ్ళండి, వెళ్ళి మీ పిల్లల్ని ఇట్లా తీసుకెళ్ళండి వీలైతే. కానీ రోడ్డు వెహికల్స్ కంటిన్యూగా వస్తుంటాయి కాబట్టి కొద్దిగా సిగ్నల్ పడ్డాక దాటి కొద్దిసేపు చూపెట్టి తీసుకెళ్ళండి. ఓకేనా గైస్? అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకెన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను గైస్. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please do subscribe bell icon. ఓకేనా గైస్? అండ్ ప్లీజ్ షేర్, మీ స్టేటస్లో పెట్టుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అండ్ నా వీడియో ఎవరైతే చూస్తుంటారో వాళ్ళు ఒక్కొక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి గైస్. ఓకేనా గైస్? అండ్ వాళ్ళు ఇంకొకరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. జెన్యూన్ పర్సన్స్ నాకు సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియో చూస్తే చాలండి. ఓకేనా guys? And thank you so much for watching my videos. Please do subscribe. Thank you.